హలో, నమస్తే అండి. నేను Professor P Indira, Physics Department, Begumpet Government Degree College for Women నుండి వచ్చానండి. ఇక్కడ బెల్లం మాధవి గారు సావిత్రిబాయి పూలే అసోసియేషన్ తరపున ఈ బర్త్డే సందర్భంగా జరిగే ఫంక్షన్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ మనము చూసినట్లయితే ఎంతో ఘనంగా గవర్నమెంట్ యొక్క సహకారంతో ఎన్జిఓస్ కలిసి ఇక్కడ ఒక ఈ 195 birthday celebrations of Savitribai ఫూలేది జరిగించడం అనేది చాలా మన యొక్క స్టేట్ ప్రోగ్రెసివ్కి ఒక దర్పణం పడుతుంది అని చెప్పొచ్చండి. ఎందుకంటే మన విలేజెస్, డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఎంతో మంది చదువుతున్నారు గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్లో. వాళ్ళని మెరిట్ ద్వారా మన దోస్తు తీసుకుంటున్నప్పుడు వాళ్ళందరూ ఇక్కడికి రావటం ద్వారా విద్యలోనే కాకుండా ఇటువంటి అనేకమైన ప్రముఖుల యొక్క జీవిత చరిత్రలు కూడా వాళ్ళు తెలుసుకోవడం ద్వారా చాలా ఇన్స్పిరేషన్ అవుతున్నారండి. మన దేశంలో ఉన్న స్త్రీలందరూ కూడా ఇదివరకు కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు విద్యలో చాలా ముందుకు వెళ్తున్నారు. అదే విధంగా అనేకమైన జాబ్స్ కూడా చేయగలుగుతున్నారు. దానికి ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా మనకి తెలంగాణ వచ్చిన తర్వాత పేరెంట్స్ కూడా స్టూడెంట్స్ని, ఎస్పెషల్లీ గర్ల్ స్టూడెంట్స్ని బాగా ఎంకరేజ్ చేసి చదువులోని విలేజెస్ని, డిస్ట్రిక్ట్స్ని దాటి మన హైదరాబాద్ వరకు పంపగలుగుతున్నారు. మా గవర్నమెంట్ కాలేజీలో అయితే ఇప్పుడు సగానికి సగం మందిగా ఎంతో ఇంట్రెస్ట్తో చదువులు నేర్చుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, సావిత్రిబాయి పూలే ఆ కాలంలోనే ఎంతో కష్టపడి స్త్రీల కోసము ఇలా రిలీజియన్స్, క్యాస్ట్లకి అతీతంగా అందరూ చదువుకోవాలి అని ఒక పిలుపునివ్వటమే కాకుండా ఎంతో ధైర్యంగా ఎన్నో కష్టాలని ఎదుర్కోవడం అనేది స్టూడెంట్స్ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకొని చాలా ఆశ్చర్యపడుతున్నారు. మరి వాళ్ళు అది ఒక ఛాలెంజ్గా తీసుకొని మేము కూడా బాగా చదువుకుంటాము అనేసి చెప్పడం అనేది ఒక టీచర్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎప్పుడైతే కనుక స్టూడెంట్స్ వచ్చి మాకు ఇవన్నీ తెలియదు మేడం, మీరు కండక్ట్ చేసే ప్రోగ్రామ్స్ వలన మాకు సావిత్రిబాయి పూలే గురించి చాలా అవగాహన అయితే పెరిగింది, దాని వలన మేము చాలా ఇన్స్పైర్ అయ్యాము అని చెప్తూ ఉన్నప్పుడల్లా కూడా మేము చాలా సంతోషపడుతూ ఉంటామండి టీచర్స్గా. ఇక్కడ మనము చూస్తే భారతదేశంలో ఒక 25% వరకే మాత్రమే ఉమెన్ వర్క్ ఫోర్స్ అనేది మన కంట్రీ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది ఇట్లా ప్రోగ్రామ్స్ పెట్టి ఎన్జిఓస్ గవర్నమెంట్తో కలిసి ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయటం వల్ల పేరెంట్స్ వరకు కూడా ఇది రీచ్ అయ్యి పేరెంట్స్ కూడా గర్ల్ చైల్డ్స్ ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటే నెమ్మదిగా త్వరలోనే, అతి త్వరలోనే మన ఇండియా డెవలప్మెంట్కి ఉమెన్ ఫోర్స్ అనేది చాలా సపోర్టివ్గా తయారవుతుందని నేను అభిలషిస్తున్నానండి.